శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలా మంది ఇంటి తలుపుల పైన బట్టలను వేస్తూ ఉంటారు. ఎక్కడ బట్టలు విప్పితే అక్కడే ఉన్న తలుపుల మీద వేసేస్తూ ఉంటారు. ఒక్కసారి అర్థం చేసుకోండి, తలుపుల యొక్క స్థితిని ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. మన ఇంటి సింహద్వారం ఏదైతే ఉందో అక్కడ మన కులదేవత నివాసం ఉంటుంది. వంటగది తలుపులు ఈ రోజు రేపు వంటగదికి తలుపులు ఏమీ ఉండడం లేదు, ఓపెన్ కిచెన్సే ఉంటున్నాయి. కానీ ఎవరికైతే వంటగదికి తలుపులు ఉన్నాయో ఆ వంటగది తలుపుల వద్ద అన్నపూర్ణాదేవి నివాసం ఉంటుంది. బెడ్రూమ్ యొక్క తలుపులలో లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటుంది. బాత్రూమ్ తలుపుల వద్ద వాయుకుమారుడు నివాసం ఉంటాడు. ప్రతి తలుపు వద్ద కూడా ఏదో ఒక దేవత నివాసం ఉంటుంది. ఎప్పుడైతే మీరు విప్పిన బట్టలను తలుపుల మీద వేశారో, మామూలు బట్టలనైనా సరే తలుపుల మీద వేశారు అంటే వారికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వస్తుంది. వెంటనే ఆ ఇంట్లోనికి ఏదో ఒక ఇబ్బంది రావడం ప్రారంభమవుతుంది. మీరు కావాలి అంటే ఇదే విధంగా ఒక వారం రోజులు చేసి చూడండి, మీ ఇంట్లో వచ్చే మార్పు అన్నది మీకే తెలుస్తుంది. చాలా కష్టాలను అనుభవించవలసి వస్తుంది. ఎవరైతే తలుపుల మీద బట్టలను వేస్తారో వారి ఇంట్లోనికి సంతోషాలు అనేవి వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాయి. తలుపులు తెరవగానే ఎదురుగుండా చాలా మంది ఇళ్లలో మనం గమనించినట్లయితే సింహద్వారానికి ఎదురుగానే చెప్పులను విప్పుతూ ఉంటారు. ఎవరి ఇంట్లో అయితే సింహద్వారానికి ఎదురుగా చెప్పులు తలుపులు తీయంగానే కనిపిస్తూ ఉంటాయో వారింట్లో ఏదో ఒక దుఃఖం ఖచ్చితంగా ఉంటుంది. పిల్లల వల్ల దుఃఖమా, లేదా కుటుంబంలో ఒకరికి ఒకరికి గొడవలు, కుటుంబం వల్ల దుఃఖము, భార్య వలన దుఃఖము, భర్త వలన దుఃఖము, లేదా అనారోగ్య సమస్యల వల్ల దుఃఖము, ధనపరంగా ఇబ్బందులు, గొడవలు, ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఉంటుంది. మీరు గమనించి చూడండి. తలుపులు తెరవగానే ఎవరైతే చెప్పులను చూస్తూ ఉంటారో వారికి ఎప్పటికీ కూడా వారి జీవితంలోనికి సంతోషము అనేది రానేరాదు. ఇంటి బయట ఒక చిన్న చెప్పుల స్టాండ్ని ఏర్పాటు చేసుకోండి. అందులో చెప్పులు పెట్టే అలవాటును కూడా మీరు చేసుకోవాలి. చాలా మంది మనం చూసినప్పుడు ఇంటి బయట వరకు బాగానే వస్తారు, ఇంటి లోపలికి మాత్రము కంగారు కంగారుగా ఇంట్లోనికి వచ్చేస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు ఒక చెప్పు ఆ పక్కకి, ఒక చెప్పు ఈ పక్కకి విసురుతూ ఉంటారు, ఇంట్లోనికి వచ్చేస్తూ ఉంటారు. ఎవరైతే చెప్పులను జతగా ఒకచోట పెట్టకుండా ఈ మూలకొకటి ఆ మూలకొకటి విసురుతూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ధనపరమైన ఇబ్బందులు వస్తాయి. చాలా మంది అనుకుంటూ ఉంటారు అసలు వీటిలో ఏముంది, ఇవన్నీ అంధవిశ్వాసాలు అని. కానీ ప్రపంచంలో తరంగాల యొక్క శక్తిని ఎవ్వరూ కూడా కాదనలేరు. అలాగే నల్ల మిరియాలలో ఎటువంటి శక్తి ఉంది అంటే నల్ల మిరియాలలో ఒక వ్యక్తిని చంపేటంతటి శక్తి కూడా ఉంది. తాంత్రిక క్రియలలో ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. లవంగాలలో రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి ఔషధి గుణాలు ఉన్నాయి, రెండు వాస్తు దోషాలను కూడా ఇవి నివారిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా తమిళనాడులో బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. మీరు రెండు నల్ల మిరియాలను నోట్లో వేసుకుని వాటిని చప్పరించండి. మెల్లిమెల్లిగా వాటిని తినండి. మీరు శత్రువు ఇంటికి వెళ్ళినా కూడా, శత్రువు మీకు విషాన్ని పెట్టినా కూడా ఆ విషాన్ని విరుగుడు చేసే గుణము అన్నది ఈ నల్ల మిరియాలలో ఉంది. ఆ శత్రువు యొక్క శరీరం నుండి వచ్చే ఏడుపులు, గోలలు, తంత్రక్రియలు, తంత్ర ప్రయోగాలు వీటన్నింటినీ కూడా వెనక్కి తిప్పికొట్టే శక్తి అన్నది ఈ నల్ల మిరియాలకు ఉంది. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్పబడిన పరిహారాలే. మీరు ఎప్పుడు బయటకు వెళుతున్నా కూడా, ఏదైనా పని మీద వెళుతున్నా ఈ వస్తువులను మీరు తప్పకుండా ఉపయోగించినట్లయితే వేటిలో అయితే సుగంధం వస్తూ ఉంటుంది. ఎలా అంటే దాల్చిన చెక్క గాని, యాలకులు గాని, కుంకుమ పువ్వు, ఇంకా వీటన్నింటిలో కూడా ఒక ఘాటైన సుగంధం ఉంది. ఎందులో నుండైతే ఆ సుగంధం వస్తూ ఉంటుందో అవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. రెండు లవంగాలను నోట్లో వేసుకుని చప్పరించి వెళ్ళండి. మీరు ఏదైనా ఒక పెద్ద ఆర్డర్ కోసం వెళుతున్నా, ఏదైనా పెద్ద పెద్ద పనుల మీద బయటకు వెళుతున్నా, ఎవరితో అయినా మాట్లాడి వారిని మెప్పించాలి అని అనుకున్నప్పుడు మీరు ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రయోగాలు వేటిని కూడా చెడ్డ విషయాలకు ఉపయోగించకూడదు. మీ జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి వీటిని మీరు ఉపయోగించుకోవాలి. మీరు పెద్ద పెద్ద పనుల మీద వెళుతున్నప్పుడు ఖచ్చితంగా మీ పని పూర్తి అవ్వాలి అని అనుకున్నప్పుడు రెండు లవంగాలను నోట్లో వేసుకుని కులదేవతకు నమస్కరించి మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి ఎవరితో మాట్లాడితే వారు ఖచ్చితంగా మీకు ఆకర్షితులు అవుతారు. పెద్ద పెద్ద పనుల మీద వెళ్ళేటప్పుడు ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేయండి. మీ శత్రువుల ఏడుపులు, గోలలు అవన్నీ కూడా మీకు తగలకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు నల్ల మిరియాలను, రెండు నల్ల మిరియాలను మీరు రోజు చప్పరిస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ తప్పక కామెంట్ చేయండి.